అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఏప్రిల్ 3వ తేదీ తిథి, వార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, తేదీ 2025 ఏప్రిల్ 3వ తేదీ గురువారం, శుద్ధ షష్ఠీ తిథి రాత్రి 9:43 వరకు ఉంటుంది. రోహిణీ నక్షత్రం ఉదయం 7:43 వరకు ఉంటుంది. తదుపరి మృగశిర నక్షత్రం తెల్లవారుజామున 5:50 వరకు ఉంటుంది. మరి కావున ఈరోజు సూర్యోదయం 6:13, సూర్యాస్తమయం 6:27. ఈరోజు వర్జం వచ్చేసి పగలు 12:20 నుండి 1:52 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 10:16 నుండి 11 వరకు మరియు పగలు 3 నుండి 3:50 వరకు ఉంటుంది. రాహుకాలం పగలు 1:30 నుండి 3 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు చూద్దాం. ఉదయం 8 నుండి 9 వరకు మంచి సమయం కావున ఈరోజు గురువారం, షష్ఠి మరియు మృగశిర నక్షత్రం కూడా ఉంది కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి మరియు కుజగ్రహానికి పూజలు జరిపించడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. మరియు ఈ యొక్క మేషరాశికి అధిపతి కుజుడు. ఈ రాశికి అధిపతి కుజుడు కావున ఈరోజు వీరికి కుజ శుక్రగ్రహముల వలన ఎక్కువ శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉంటారు. అధికమైనటువంటి యొక్క ధనప్రాప్తి అనేది కలిగే గ్రహస్థితి కలదు. స్నేహితులతో బంధువులతో కలిసిమెలిసి ఉండుట, ఉన్నతమైనటువంటి ఆలోచనలు చేయుట, నూతన వ్యాపారం చేసే ఆలోచన చేయుట ఇత్యాది యొక్క ఫలితాలు కలగగలవు. ఈరోజు మీరు ఎక్కువగా డబ్బు గురించి తాపత్రయపడుతూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలని ఆలోచనలు మూడిగా ఒంటరిగా కాలం గడుపుతారు. నూతన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేయుట, స్థలం మరియు గృహయోగం కలిగేటువంటి అవకాశం అనేది కలదు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు మీరు సాధించగలరు. సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అధికమైనటువంటి లాభాలు కలుగు ఉంటాయి. రుణ సమస్యలన్నీ తీరిపోగలవు. ధన రాబడి ఎక్కువగా కలిగి ఆనందంతో ఉంటారు. నూతన వ్యాపారం ప్రారంభించినా కానీ ఆ యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు కలగగలవు. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ మంచి లాభాలు కలిగి కుజగ్రహ విశేషము చేత దాంపత్య సుఖం కలిగి బంధువుల వలన లాభం కలిగి గృహములో కలిగేటువంటి యొక్క చిక్కులు అన్నీ కూడా తొలగిపోయి ఇంట్లో వారందరూ కూడా మరియు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అక్కడి వారు కూడా మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కళత్రం, బంధువులు, కంపెనీలు, గృహాలు, తెల్లని వస్తువులు, వ్యాపారం, గోవులు, పాడి పశు సంపద, సంగీత పరికరాలు, ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితులు శుక్రుని యొక్క మరియు చంద్రుని యొక్క గ్రహచార బలము వలన అధికమైనటువంటి యొక్క సుఖం, సౌఖ్యం, సంతోషం, ఆనందం ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మాతృబలం ఎక్కువగా ఉంటుంది. అధికమైనటువంటి మనశ్శాంతి కలిగి ఉంటారు. బయటి వాళ్ళ యొక్క దృష్టి వలన మంచి శుభ ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. లలిత కళల యందు ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. మీరు అనుకున్నటువంటి పనులు కాగలవు. మరియు చేనేత వృత్తి, వ్యవహార, ఇతరత్ర చిరు వ్యాపారుల వారికి మరి వాణిజ్య వ్యాపారం వారికి అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు మంచి భోజనం, మాతృ సౌఖ్యం కలిగి ఆనందంగా ఉంటారు. వ్యవహార వ్యాపారం వలన అభివృద్ధి పథంలో ఉంటారు. విద్యార్థులు చదువులో బాగా శ్రద్ధ వహిస్తూ ఉండాలి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు విదేశాలలో ఉన్న వారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. వ్యవహారానికి, వ్యాపారానికి మరియు ఫైనాన్స్, చేతి వృత్తులు, గణితం, బంధువులు, మిత్రులు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు వీరికి చంద్రుని యొక్క, బుధుని యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి యొక్క గ్రహచార స్థితి ఉండుట వలన మీరు చేసే పనిలో, వృత్తి వ్యవహారములో కానీ మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. అనుకోని విధంగా మీ యొక్క వ్యాపారం అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగిస్తుంది. గోచారములో చంద్రుని యొక్క శుభస్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఆనందంతో ఉండగలరు. సుఖమైనటువంటి భోజనం, మాతృసుఖం కలిగి మానసికంగా అభివృద్ధి అనేది చెంది ఉంటారు. బంధువుల యొక్క కలయిక, మిత్రవృద్ధి, ఫైనాన్స్ రంగం వారికి లావాదేవీల విషయంలో మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. కోర్టు, భూమి ఇత్యాది వ్యవహారాల యందు మరియు మిత్రులతో కలిగట వలన అధికమైనటువంటి యొక్క చెడు ఫలితాలను కూడా మీకు తొలగిపోయి సకల శుభ ఫలితాలు కలిగి మిత్రులతో, బంధువులతో కలిసి ఆనందంగా ఉంటారు. మరియు వాణిజ్య రంగంలో వారికి, రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగం వారికి, సినీ రాజకీయ రంగం వారికి, వైదికాది పురోహితుల వృత్తి వారికి ఇత్యాది అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి, ఏ రంగము వారికైనా, ఏ వృత్తిలో వారికైనా సరే ఆ యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి లాభసాటిగా అధికమైనటువంటి ఒక ధనలాభం అనేది కలుగుతుంది. దాని వలన సుఖమైన జీవనం అనేది గడపగలరు. ఈరోజు ఉదయం 10 నుండి 12 గంటల వరకు శుభ సమయం కావున ఎటువంటి పనినైనా మంచి సంతోషంతో చేసుకోవచ్చును. మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. ఈ సమయంలో ఏ పనైనా ప్రారంభం చేసినా కానీ శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనశ్శాంతికి కారకుడు. సుఖమైన భోజనం, వస్త్ర వ్యాపారాలు, ముత్యాలు, నవరత్నాలు, ధాన్యం గింజలు, పప్పు దినుసులు, ఆయుర్వేదం ఇత్యాది యొక్క విషయాల కారకుడు. కావున ఈరోజు వీరికి చంద్ర మరియు కుజగ్రహముల యొక్క అనుకూలత వలన ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. చంద్రుని వలన మనసులో ఉన్న కోరికలు నెరవేరగలవు. కుజుని వలన ధైర్య సాహసాలు కలిగి భూ వ్యవహారముల యందు అనుకూలత కలిగి అధికమైనటువంటి ఒక లాభాలు కలిగించేటువంటి విధంగా ఉంటారు. మీ యొక్క మనసులో ఉన్నటువంటి ఒక కోరికలు నెరవేరగలవు. అనుకోని విధంగా ధనలాభం అనేది కలుగుతుంది. కుటుంబ సౌఖ్యం కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మంచి సౌఖ్యం కలిగి ఉంటారు. వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ మంచి అభివృద్ధి అనేది కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. ఫైనాన్స్ విషయంలో మంచి లాభాలే కలిగి ఉన్నాయి. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు గ్రహస్థితి వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి కావున కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. వ్యవసాయ వాణిజ్య రంగంలో చిరుధాన్యాల వ్యాపారాలు వారికి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార గోచార స్థితిలో మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో ఉన్నటువంటి వారికి అనగా France, America, Indonesia, Dubai, Malaysia మరి సింగపూర్, ఆస్ట్రేలియా ఇత్యాది యొక్క నగరాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి రవి. ఉన్నతమైనటువంటి యొక్క పనులు కలిగించేవాడు, అధికారాలు, ఉద్యోగాలు కలిగించేవాడు, పితృ సంబంధమైనటువంటి ఆస్తులు కలిగించేవాడు రవి. కావున ఈరోజు వీరికి రవి మరియు బుధ గ్రహాలు మంచి మిత్రగ్రహాలు కావున వ్యవహార వ్యాపారములో మంచి లాభాలు కలిగి ఉంటాయి. రవి బుధులు కలిసి ఉంటే అధికమైనటువంటి శుభ ఫలితాలు కలగజేస్తారు. వృత్తిలో వ్యవహారములో కానీ శుభగ్రహానుకూలత వలన అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. అధికమైనటువంటి ఒక రాబడి కలగగలదు. ధార్మికమైనటువంటి ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు చేస్తారు. దాని వలన సంతోషకరమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. వ్యవసాయ, వాణిజ్య, ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది యొక్క రంగం వారికి, ఇంజనీరింగ్ రంగం వారికి మంచి గ్రహస్థితి అనేది కలిగి ఉంది. విద్యా వైద్య రంగం వారికి, చేనేత వస్త్ర వ్యాపారులకు మంచి లాభసాటిగా ఉంటాయి. ఏ పనైనా సరే అనుకున్న పని సకాలంలో సాధించే వరకు మీరు వదిలిపెట్టరు. ఈరోజు ఎటువంటి యొక్క పని చేసినా కానీ ఆ యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి శుభ బుధగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. వ్యవహార వ్యాపారములకు సంబంధించిన వాడు, ఫైనాన్స్ పరంగా అభివృద్ధి కలిగించేవాడు, సౌమ్యమైనటువంటి స్వభావం కలిగిన గ్రహం. బుధుడు అనుకూలంగా ఉంటే మంచి శుభ ఫలితాలు కలిగిస్తాడు. జాతిపచ్చ అనేటువంటి రత్నాన్ని ధరించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున గ్రహచార గోచార స్థితిలో ఈరోజు వీరికి చంద్రుడు మరియు బుధ గ్రహానుకూలత వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉద్యోగంలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు షేర్ మార్కెట్ రంగంలో కానీ మరియు రియల్ ఎస్టేట్ రంగంలో కానీ అధికమైనటువంటి యొక్క పెట్టుబడులు పెట్టుట వలన ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి, మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది యొక్క రంగం వారికి గ్రహచార స్థితి మామూలుగా ఉంటుంది. మీరు ఏది మాట్లాడినా కానీ ఆ యొక్క మాట కొద్దిగా చెడు మాటగా వినబడేటువంటి గ్రహచారం కూడా కలదు. మరియు సంఘంలో గౌరవ మర్యాదలు కూడా కలిగి ఉంటారు. స్నేహితులే కానీ లేదా బంధువులే కానీ ఇంకా తోటివారే కానీ అందరూ కూడా మీ మాటను విని వేదవాక్కుగా భావించేటువంటి వారు ఉంటారు. ప్రతి పనిలో విజయం అనేది సాధించగలరు. ఈరోజు అధికమైనటువంటి యొక్క ధనలాభం కలగగలరు. షేర్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టుట వలన మంచి లాభాలు కలగగలవు. శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. ఈరోజు గంధం మరియు ఆకుపచ్చ వస్త్రాలను ధరించడం వలన బుధగ్రహం యొక్క అనుగ్రహం వలన మంచి శుభ ఫలితాలను కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. శుక్రుడు గృహానికి సంబంధించినటువంటి వాడు, ఫ్యాక్టరీలు, బట్టల వ్యాపారం సంబంధించిన గ్రహం, వాహనాలు, లలిత కళలు, దాంపత్యం ఇత్యాది విషయాల కారకుడు. కావున శుక్రగ్రహం బావుగా ఉంటే అన్ని రకాలుగా బాగుంటుంది. కానీ ఈ యొక్క గ్రహం అనుకూలంగా లేకపోతే గనక చెడు ఫలితాలు ఎక్కువగా కలగగలవు. కావున ఈరోజు వీరికి శుక్రుడు మరియు చంద్రగ్రహం యొక్క అనుకూలత వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగేటువంటి గ్రహస్థితి అనేది కలదు. వాహనం కొనుగోలు చేయుట, గృహ సంబంధమైన వస్తువులు కానీ ఆభరణాలు కానీ కొనుగోలు చేయుట, వృత్తి ఉద్యోగ వ్యాపారములో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందంతో ఉంచేటట్టుగా ఆ యొక్క గ్రహం అనేది మనకు కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఆనందంగా కలిసిమెలిసి ఉండేటువంటి యొక్క గ్రహస్థితి అనేది ఉంది. మీరు చేసేటువంటి యొక్క వృత్తిలో అనుకోని విధంగా ధనప్రాప్తి కలగగలదు. గృహంలో శుభకార్య ఆలోచన చేస్తారు. ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం సాధించగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి వ్యవహార వ్యాపార విషయంలో మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క సుఖం, ఆనందం, సంతోషం కలిగి ఈ రాశి వారందరూ మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.
వృశ్చిక రాశి ఫలితాలు. ఈ యొక్క రాశి వారికి కుజుడు అధిపతి. ఈ యొక్క గ్రహం అనుకూలంగా ఉంటే అనుకోని విధంగా అన్ని రంగాలలో విజయం కలగజేస్తాడు. అధికమైన దోషాలను తొలగింపజేస్తాడు. అధికమైన శుభ ఫలితాలు కలగజేస్తాడు. ఈరోజు వీరికి సామాన్య ఫలితాలు కలిగి ఉంటాయి. డబ్బు విషయంలో కానీ, పని విషయంలో కానీ, లావాదేవీల విషయంలో కానీ, వృత్తి వ్యవహార వ్యాపారంలో కానీ అభివృద్ధి కలిగి గృహంలో అందరూ కూడా ఆనందంగా ఉంటారు. ఎటువంటి పని చేసినా ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. మరియు షేర్ మార్కెట్ రంగంలో కానీ మరియు రియల్ ఎస్టేట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉంటుంది. మరియు సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరియు వ్యవసాయ, వాణిజ్య మరియు చిరుధాన్యం, చిరు వ్యాపారాల వారికి, పాడి పశు ఇటువంటి యొక్క రంగంలో ఉన్నవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉంది కాబట్టి ఎటువంటి యొక్క పని చేసినా ఏ రంగంలో ఉన్నా ఆదాయం అనేది మంచిగా కలిగి ఉంటుంది. మరియు గ్రహచార స్థితి వలన శత్రువులు కూడా మిత్రులుగా మారిపోయి మీకు సహాయం చేసేటువంటి స్థితిలో ఉంటారు. మరి కావున శుభగ్రహ స్థితి అనుకూలంగా ఉన్నది కాబట్టి మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. ధనము, పుత్రులు, సుఖం, సౌఖ్యం, వాహనం, వివాహం, వ్యాపారం, వృద్ధి, బంగారం, దాంపత్యం, పిల్లలు, కీర్తి ప్రతిష్టలు, ఆభరణాలు ఇత్యాది విషయాలకు కారకుడు. ఈరోజు గ్రహచార గోచార రీత్యా ఈ రాశి వారికి గురుగ్రహం మరియు స్థలం, గురుగ్రహం యొక్క అనుగ్రహం వలన స్థలం కొనుగోలు చేసేటువంటి ప్రయత్నంలో ఉండుట, బంధులాభం, మిత్రలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, మంచి శుభకార్యాలోచన చేయుట ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి ఉంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. సంతానం వలన ఆనందం అనేది ఉంటుంది. గృహ సంబంధమైనటువంటి యొక్క పనులు చేయుట, అసంపూర్తి పనులు పూర్తి కాగలవు. ధార్మికమైనటువంటి యొక్క విషయాలలో పాల్గొనటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ మంచి అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటారు. ఉద్యోగం గురించి కానీ ఇంటర్వ్యూలోకి వెళ్ళే వారికి కానీ ఈరోజు మంచి గ్రహచార ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది సాధించగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి శుభ గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శని. జీవనానికి సంబంధించినటువంటి ఒక గ్రహం, ఆయుష్యం, ఆరోగ్యం కలిగించేటువంటి వాడు. మరియు శని యొక్క బలం బావుగా ఉంటే అనుకోని విధంగా ధనం, ఐశ్వర్యం, పలుకుబడి, అధికారం ఇత్యాది యొక్క ఫలితాలు కలిగిస్తాడు. ఈరోజు వీరికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. ఈ రాశికి అధిపతి శని. జీవనానికి సంబంధించినటువంటి గ్రహం కాబట్టి ఆయుష్యం, ఆరోగ్యాన్ని కలిగించేవాడు. అనుకోని విధంగా వీరికి ధనం, ఐశ్వర్యం అనేది, పలుకుబడి అనేది, అధికారం అనేది కలుగుతుంది. మరి కావున ఈరోజు వీరికి శని చంద్ర గ్రహస్థితి వలన వ్యవహారం, వ్యాపారం, ధనం ఇత్యాది యొక్క విషయాల యందు మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. వృత్తిలో కానీ వ్యవహార విషయంలో కానీ అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. అన్ని రంగముల యందు అన్ని వృత్తుల వారు అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి సుఖంగా ఉంటారు. మరి ఎటువంటి పని చేసినా ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ప్రతి పనిలో విజయం సాధించగలరు. శుభగ్రహ స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ ఎటువంటి సమస్య వచ్చినా దానిని ఎదుర్కొని సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శని. మరి శని యొక్క కారకత్వాలు ఏమిటంటే ఎక్కువగా ప్రమాదాలు కలిగిస్తూ ప్రమాదాలు నివారణ చేసేటువంటి వాడు కూడా శని. మరి నీరసాన్ని కలిగిస్తాడు, మరి ఆరోగ్యాన్ని కూడా కలిగిస్తాడు, జ్వర బాధలు, దృష్టి దోషాలు కలిగిస్తాడు. మరియు వాటి నుండి కూడా తప్పించేటువంటి గ్రహం కూడా శని. కాబట్టి ఈ యొక్క శని యొక్క దశలు అనేక రకాలుగా బాధలు అనేటివి పెట్టిస్తూ ఉంటాడు. మరి తుదకు శుభ ఫలితాలు కలిగిస్తాడు. కావున ఈరోజు వీరికి శని బుధగ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన ఉన్నతమైనటువంటి ఫలితాలు కలగగలవు. ఈ రాశికి అధిపతి శని కాబట్టి ప్రమాదాల నుండి తప్పించేటువంటి విధంగా ఈరోజు అనేది గ్రహచార స్థితి ఉంటుంది. అత్యధికంగా నీరసాన్ని కలిగించి జ్వర బాధలు అధికంగా ఈరోజు ఉండేటువంటి యొక్క గ్రహచార స్థితి ఉన్నది. మరి కావున ఈరోజు ఆకస్మికమైనటువంటి ధనలాభం కలగగలదు. శుభగ్రహ అనుకూలత వలన మీ యొక్క జీవన విధానంలో మార్పులు అనేటివి కలగగలవు. మంచి గ్రహస్థితి కలిగి ఉంది. కావున మీరు ఏది అనుకుంటే ఆ యొక్క పని కాగలదు. కానీ ఎంత వినయంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే కుజుని యొక్క స్థితి అనుకూలంగా లేదు. కావున అతి జాగ్రత్తగా ఉండాలి. ఎవరి దగ్గరికి వెళ్లకుండా మీ పని మీరు చేసుకొని సావధానంగా ఉండాలి. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. దూరం ప్రయాణం ఎక్కువగా చేయవలసి వస్తే కనుక ఉదయం 8 గంటల నుండి 12 గంటల లోపల తిరిగి వచ్చే విధంగా ఉండాలి. గ్రహచారం యొక్క వృత్తిలో కానీ వ్యవహారములో కానీ మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు మీ దగ్గరికి వచ్చినటువంటి అవకాశాన్ని పోగొట్టుకోకుండా దానిని కాపాడుకునేటువంటి యొక్క ప్రయత్నం అనేది చేయాలి. దైవ బలం వలన గ్రహచార స్థితి బావుగా ఉన్నందున మీరు ఏ పని చేసినా నా యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి శని బుధ గ్రహముల యొక్క శుభస్థితి వలన అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
మీనరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. ధనం, బంధువులు, పుత్రులు, కీర్తి, దేవాలయాలు, కళత్రం, ఆనందం, ప్రేమ, పెళ్లి ఇత్యాది విషయాలకు కారకుడు. ఈరోజు వీరికి వ్యవహారంలో, వ్యాపారంలో కానీ మీరు చేస్తున్న పనిలో కానీ విపరీతమైనటువంటి చెడు ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. కావున విచారం అనేది అధికంగా ఉంటుంది, ఆందోళన కలిగి ఉంటారు. మరి కాబట్టి చెడు గ్రహ స్థితి వలన అనవసరంగా డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటారు. ఇంట్లో ఉన్నాడు కానీ అపవాదులు కలగగలవు. దాంపత్య విరోధం కలిగి ఉంటుంది. ఆర్థికంగా అభివృద్ధి లేక దానివల్ల మనశ్శాంతి లేకుండా ఉంటారు. స్నేహితుల వలన మోసపోవడం అనేది జరుగుతుంది. సంఘంలో పెద్ద మనుషులతో కలహాలు ఏర్పడగలవు. మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి శనగలు, బెల్లం మరియు తేనె దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కాబట్టి మరి ఇద్దరి బ్రాహ్మణులకు ఈరోజు భోజన సముదాయం ఏర్పాటు చేసి వారికి దక్షిణ తాంబూలాలు ఇచ్చి నమస్కారం చేసుకోండి. దాని వలన కొద్దిగా గ్రహచార స్థితి అనేది అనుకూలం అనేది అవుతుంది. మరి కాబట్టి ఈ రాశి వారందరూ శుభగ్రహ సంచారం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందంగా సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్.